హాయ్ అండి, మా ఇంట్లో అయితే లక్ష్మణ శుక్రవారం శనివారం అయితే నేనైతే ఇలా ధూపం అయితే వేస్తాను. గుగ్గులము గుగ్గులమును నెక్స్ట్ వచ్చేసి ఇలాగా సాంబ్రాణి పౌడర్ అయితే వేస్తాను, ఇల్లు అంతా వేస్తాను అనమాట. ఈ రోజు లేట్ అయింది కానీ కాకపోతే నేను మార్నింగే లేచి స్నానం చేసిన వెంటనే దేవుడికి దండం పెట్టుకొని ఇంటి ఇల్లు అంతా అయితే వేస్తాను నేను. కాకపోతే నాకు దగ్గర బొగ్గులు లేవు కాబట్టి నేనైతే నేను ధూప స్టిక్ ఉంది కదండి, మనం వెలిగిస్తే కదా అంతా అయిపోయి కదా, దాంట్లో అయితే వేస్తాను నేను ఎప్పుడైతే అండి. ఇలాగా వేస్తే బాగా ఇల్లంతా వరకు మనకు అవి దాకా పనిచేస్తుంది ఇదైతే కనుకండి. ఇలా కొంచెం కొంచెం వేస్తుంటాను అనమాట. వేస్తే శుభ్రంగా ఇల్లంతా మనకి సాంబ్రాణి పౌడర్ అయితే వస్తుంది. నాకైతే భలే ఇష్టం మాట ఈ వాసన, సాంబ్రాణి వాసన అంటే భలే ఇష్టం అండి, భలే ఇష్టం మాట అండి ఈ సాంబ్రాణి వాసన అయితే ఖచ్చితంగా నేనైతే ఇలాగ ఇల్లంతా తడిగొట్టుకుంటప్పుడు ఇలా వేసుకుంటాను. మీరు వేసుకుంటారు ఏదో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంటికి కూడా చాలా మంచిదండి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి అన్నమాట. నేను పెట్టి విషయంతో లైక్ ఇవ్వండి, నా ఛానల్ చెప్పండి. Bye bye. చూసారు ఇలాగైతే కుందిలో కుందిలో పెట్టేసుకొని దీంట్లో అయితే వేసుకుంటూ ఇల్లంతా చూపిస్తానండి. ఈ టిప్స్ మీకు నచ్చితే మీకు నచ్చితే ఒక లైక్ నా ఛానల్ చెప్పండి. బాయ్.